గైస్, నేను మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇవాళ అయితే మీకు వంకాయలను అయితే చూపిస్తున్నాను. ఈ చెట్లు నేను మా ఇంట్లో నుంచి తీసుకొచ్చి పెట్టాము. ఇక్కడ చూడండి, చిన్న వంకాయలు రెండు అయితే ఉన్నాయి. రెండు వంకాయలు వచ్చాయి, తెల్ల వంకాయలు ఇవి. అండ్ అలాగే మా దొండ చెట్టు, కాకర చెట్టు చెప్పాను కదా నేను, కాకరకాయలు అయితే పిందెలు అయితే వచ్చాయి చూడండి. ఇక్కడ కాయలు కనిపిస్తున్నాయి కదా. దొండ చెట్టుకే అల్లుకొని చక్కగా కాకరకాయలు ఇలాగా పిందెలు అయితే వచ్చేస్తున్నాయి. చిన్న చిన్న కాయలు, పిందెలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అండ్ అలాగే దొండ చెట్టు కూడా, ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి చూడండి. చూసారు కదా మా దొండకాయలు కాకరకాయలు అన్నీ క్రమశిక్షణలో ఎలా లైన్గా అయితే వస్తున్నాయో, అన్నీ వరుసగా లైన్లోనే కాస్తున్నాయి చూడండి. అండ్ అలాగే ఈసారి మా దొండకాయలు కూడా చూడండి, కొంచెం మంచిగా అయితే బలం అయితే పుంజుకుంటున్నాయి వీటికి. ఇవి కూడా అప్పుడే హార్వెస్ట్ అయితే చేయము, ఇంకొంచెం రావాలి, వచ్చిన తర్వాత హార్వెస్ట్ అయితే చేస్తాము. మేము ఫస్ట్ మీకు ఈ కాకరకాయలు, దొండకాయలు, వంకాయలు ఇవి చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ అయితే చేశాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. బాయ్.